హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 1, 2025. ఇవాళ ప్రత్యేకత ఉందండి. నాకు ఆ ప్రత్యేకత అదేందన్నా తెలిస్తే కామెంట్లో పెట్టండి. తెలిసిన వాళ్ళు ఏంది ప్రత్యేకత ఏంది అనేది కామెంట్లో పెట్టండి. ఇక ఇవాళ బయట నుంచి అరైవల్స్ వచ్చేసి ఏదైనా కానీ 25,000 బస్తాలే వచ్చినాయండి 3 రోజుల మీద. యాక్చువల్గా ప్రతి వారం నేను గమనించాను, సోమవారం 40,000 బస్తాలు వచ్చాయి, ఇవాళ 25,000 బస్తాలు వచ్చినాయి. కానీ లోకల్ శాంపిల్స్ ఎక్కువ కనబడ్డాయండి. 1,00,000 బస్తాలు ఈజీగా ఉంటాయి, 80 నుంచి 1,00,000 బస్తాలు ఈజీగా ఉంటాయి. మార్కెట్ ఏందనేది రిక్వెస్ట్ అండి. ఈరోజు అసలు ఏం జరిగింది చివరిదాకా చూడండి. రిక్వెస్ట్ లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం సిఎఫ్లు బిఎఫ్లు అదేనండి 2023లో ఈ సిఎఫ్లు అంటాం. 6,000 నుంచి 9,000 దాకా జరిగినాయండి. సీడ్ రకాలు కానీ 34లు కానీ ఏమైనా కానీ. బిఎఫ్లు అంటే 2024లో 7,000 నుంచి, 7,000 అంటే తక్కువలేండి పడితే ఎక్కడైనా పడితే, కానీ 8,000 నుంచి 12,000 దాకా పడుతున్నాయి. కొన్ని 11,500, కొన్ని 12,000. తేజ లాంటివి అయితే 14,000 దాకా పడ్డాయండి బిఎఫ్లు. రంగు బాగుంటే రేట్లు ఎక్కువ. రన్నింగ్ మార్కెట్ 2020 ఇప్పుడు రన్నింగ్ ఇవాళ ఈ ప్రజెంట్గా రన్నింగ్ మార్కెట్ వచ్చేసి దేవనూరు డీలక్స్, ముందు కర్నూలు డీడీలు వచ్చేసి మీడియాలు రంగులు బాగున్నాయి 13,000, మీడియం బెస్ట్లు 13,500 బాగున్నాయి. బెస్ట్ 14,000 దాకా వేసారు, సైజ్ తక్కువ. డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ 15,500 వేసారంటండి. మనం చూడలేదు కానీ పక్కా రిపోర్ట్ అది మాత్రం. దేవనూరు డీలక్స్ టాప్ క్వాలిటీ 15,500, excellent quality. దాని తర్వాత నంబర్ 5 అండి. నంబర్ 5 సైజ్ తక్కువ బెస్ట్లు 14,000 చూశాను అంతే. దాని తర్వాత నాకేం కనపడలా. మీడియాలు ఉన్నాయి 10,000 నుంచి. ఏమంటే మీడియాలు పిక్కలు ఏమైనా ఉంటే 9,000 కాడి నుంచి జరుగుతున్నాయండి రన్నింగ్ మార్కెట్. పిక్కలు మీడియాలు ఏమైనా ఉంటే 9,000 10,000 కాడి నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు 12,000 12,500 దాకా జరుగుతున్నాయి మ్యాక్సిమంగా. ఇంకా బెస్ట్ అంటే 14,000 సైజ్ తక్కువ బాగుంది. సూపర్ అయితే లేవు మార్కెట్లో ఎక్కడ నంబర్ 5. ఇంకా 341 మీడియాలు 11,000 నుంచి 12,000. మీడియం బెస్ట్ రకాలు 13,000 13,500. ఇంకొద్దిగా నిండు రంగు సైజు బాగుందంటే 13 14,000 దాకా ఉందండి మీడియం బెస్ట్లో. బెస్ట్ సైజ్ తక్కువ 14,000 నుంచి 15,000 మధ్యలో జరుగుతున్నాయి. డీలక్స్ 15,500 పక్కా అండి. 16,000 అన్నారు, మనం ఏం చూడలేదండి. ఎక్కడ 16,000 నేను ఎక్కడ గమనించలేదు, చూడలేదు అన్నారు కానీ చూడాలి మరి ఏమైనా అయిందో. మధ్యాహ్నం తెలిస్తే రేపు చెప్తాను. ఇంకా దాని తర్వాత 5531 సింజెంటా కర్ణాటక ఉన్నాయండి.
10,000 నుంచి 13,000 దాకా జరుగుతున్నాయండి కర్ణాటకలో. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు ఏదైనా కర్ణాటక 13,000 దాకా జరుగుతున్నాయి. దేశవాళీ అనుకోండి, మీడియాలు 11,000 దాకా జరిగినాయి. మీడియం బెస్ట్లు 13,000 నుంచి 13,500 దాకా జరిగినాయి. బెస్ట్లు 14,000, 14,500 అయిందండి. 15,000 అయితే ఇవాళ అంత క్వాలిటీ నాకు కనపడలేదు. 15,000 అయిందండి పోయిన వారం. ఈ వారం ఈరోజు అయితే ఏం కనపడలేదు అంత క్వాలిటీ. సైజ్ తక్కువ బెస్ట్ 14,000, 14,500 పక్కా రిపోర్ట్. 5531. 355 బ్యాడిగి మీడియాలు 11,000 నుంచి 11,500. మీడియం బెస్ట్ రకాలు 13,000 దాకా జరిగినాయి. బెస్ట్ అండి, సైజ్ తక్కువ ఉన్నాయి, 14,000, 14,500. డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ 15,200 దాకా చూశానండి. 355 బ్యాడిగి ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. మార్కెట్ పర్లేదండి, బాగుంది. తర్వాత ఆర్మూరు కొద్ది పర్లేదండి, ఇవాళ బాగుంది సేల్స్. మీడియాలు తెలపర కూడా తగులుతున్నాయి, 11,000, 11,500 దాకా చేశారు. మీడియాలే మంచివి కావాలంటే 11,500 నుంచి 11,700. మీడియం బెస్ట్లు 12,000, 12,200, 12,300 బాగా జరిగింది. బెస్ట్ 12,500 నుంచి డీలక్స్ 12,700. టాప్ క్వాలిటీ వాళ్ళ ఒక లాటు రెండు లాట్లు అయినాయండి 13,000 ఆర్మూరు. ఎక్సలెంట్ క్వాలిటీలు, సూపర్ క్వాలిటీలు అనమాట. రోమి 26 హడావిడి లేదండి వాళ్ళ, స్పీడ్గా లేదు మార్కెట్. ఒకళ్ళిద్దరు పార్టీలు కొనట్లేదు, ఎందుకంటే అటువైపు వర్షాలు పడుతున్నాయి, వరదలు ఉన్నాయి, నీళ్లు బళ్ళు పోట్ల, అందువల్ల ఇవాళ వాళ్ళు కొనలేదు. ఏదైనా కానీ మీడియం బెస్ట్ రకాలంటే 13,000, 13,500 నుంచి సైజ్ తక్కువ బెస్ట్ అనుకోండి 14,000, 14,500. డీలక్స్ 14,800 చూశాను. టాప్ క్వాలిటీ కాదు, టాప్ క్వాలిటీ అయితే కాదు కానీ డీలక్స్ అంతే 14,800 చూశాను. ఎక్కడన్నా ఇంటే అయ్యిండొచ్చు 10, 15,000. కొన్ని చోట్ల 15,300 కూడా చెప్పారు. ఆ రేటు అయితేనే ఇస్తానన్నారంట, ఎవరు రాలేదండి ఇవాళ. చెప్పాను కండి, అటు వర్షాలు వరదలు ఉన్నందువల్ల ఎవరు పార్టీలు హడావిడికి కొనలేదు ఇవాళ. 26 రోమి 26. షార్క్ 1 బాగుందండి. మీడియం బెస్ట్లు 13,000 దాకా ఉంది. బెస్ట్లు 14,000 బాగా అయినాయండి. డీలక్స్ 14,200. తేజ టైపు 14,500 అయింది. Shark 1 top quality Teja type 14,500 అయింది. ఇంకా దాని తర్వాత క్లాసిక్ బాగుందండి. క్లాసిక్ కూడా మీడియాలు 10,000, 10,500 నుంచి మీడియం బెస్ట్ రకాలు 11,000, 12,000 మధ్యలో బాగా జరిగిందండి. బెస్ట్ 12,500, 13,000 డీలక్స్ అయింది క్లాసిక్. ఇంకా ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు. సంగం 414 అండి, టాప్ క్వాలిటీ 14,000 వేశారు. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, నేను చెప్పింది వాస్తవం. 14,000 మీరు కావాలంటే అడుగుతా, కావాలంటే వాళ్ళ నంబర్ ఇమ్మన్నా ఇస్తా. 14,000 వేశారు. దిగుమతి కొట్టు ఆర్డర్ మీకు నంబర్ కావాలని ఇస్తా. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ సంగం 4. ఇంకా నాందార్ నెంబర్ 5 ఏం కనపడలా. ఇంకా 2043లు మీడియాలు 11,000 నుంచి 12,000 మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్ రకాలు 12,500 నుంచి 13,000, బెస్ట్ 14,000, డీలక్స్ 15,000 అయింది. 204 పక్కా రిపోర్ట్. 204 టాప్ క్వాలిటీ 15,000 అయింది. దాని తర్వాత బంగారం ఏం కనపడలేదండి. బెస్ట్లు మీడియాలు ఉన్నాయి, మీడియం బెస్ట్లు ఉన్నాయి. బంగారం మీడియాలు వచ్చేసి 10,500 నుంచి 11,000, బెస్ట్ 13,500 నాకు చూశాను. సైజ్ తక్కువ బాగుంది అంతే, అంతమించి చూడలేదండి. డీలక్స్ ఏం కనపడలే బంగారం. ఇక 334 running market, 334 running market. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు కూడా బాగా తక్కువ ఉన్నాయి మార్కెట్లో. ఏదైనా కానీ 11,000 నుంచి 12,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 12,500 ఎక్కువ, 13,000 ఎక్కడన్నా చోట పడుతున్నాయి. బెస్ట్ సైజ్ తక్కువ 13,500, సైజు బాగుంది 14,000, 14,500 డీలక్స్ 334లో. అదే సూపర్ 10 అయితే 15,000 టాప్ అండి. అవును, సూపర్ 10 టాపు 15,000 అండి. ఇంకా ఉంది చూడాలా, మచ్చ అయిన తర్వాత చెబుతాను ఏ విషయం. అది అయితే మీకు వీడియో పెడతాను, లేదంటే లేదు. అవి కొద్దిగా సస్పెన్స్లో ఉంది. అది 15,000 పక్కా, దానిపైన ఉంది రేటు, సస్పెన్స్లో ఉంది చెబుతా. దాని తర్వాత తేజ బాగుందండి, పర్లేదు, స్టడీ మార్కెటే. తేజాలు పెట్టారు కానీ తక్కువ పెట్టారు. మీడియాలు 11,000 నుంచి 12,500. కొన్ని ఏమో లైట్ కలర్లు ఉన్నాయి, మీడియంలోనే మంచి 13,000 వేశారు. మీడియం బెస్ట్లు 13,500 ఎక్కువ జరిగింది. ఎక్కడన్నా ఒక చోట సైజు బాగుండి నిండు రంగు బాగుంటే 14,000 వేశారు. ఇక బెస్ట్లు 14,500, 14,800 మార్కెట్ బాగా జరిగిందండి. డీలక్స్ 15,000, సూపర్ డీలక్స్ 15,200, 15,300 అయింది. ఒకటి రెండు చోట్ల 15,500 అయింది. అది టాప్ రేటు, ఎక్సలెంట్ ఉంది మార్కెట్, బాగానే ఉంది, బాగానే ఉంది మార్కెట్. ఇక తాలు విషయానికి వస్తే తేజ తాలు 9,000, 9,500 రెగ్యులర్గా ఉందండి మార్కెట్. డీలక్స్ తాలు 10,000, కలగలుపుల తాలు 11,000. ఆర్మూర్ తాలు, సీడ్ తాలు కుడియడం ఒకే రేట్లు జరుగుతున్నాయండి. ఏదైనా సీడ్ తాలు రంగులు లేవనుకోండి 5,000 నుంచి 6,000, రంగులు కావాలంటే 6,000 నుంచి 7,000 మధ్యలో బాగా జరిగినాయి. డీలక్స్ తాలు 7,500 సీడ్ తాళ్ళు కానీ ఆరుమూరు తాలు కానీ. ఇక 34 తాలు, సూపర్ 10 తాలు 5,000 నుంచి 6,000 ఎక్కువ జరిగినాయి. రంగులు కావాలంటే 6,500, డీలక్స్ తాలు కావాలంటే 7,000 పెట్టాలి సూపర్ 10 తాలు కానీ 34 తాలు. జరిగిన మార్కెట్ చెప్పాను. రిక్వెస్ట్ లైక్ చేయండి, చివరిదాకా చూడండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.